సాధిస్తాం, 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 సాధిస్తాం. గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. మాదిగ జర్నలిస్టుల ఫోరం, మాదిగ జర్నలిస్టుల ఫోరం, మాదిగ జర్నలిస్టుల ఫోరం, మాదిగ జర్నలిస్టుల ఫోరం ఐక్యత.
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను వెంటనే, ఇవ్వాలి. అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులను వెంటనే ఇవ్వాలి. అర్హులైన జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్లను వెంటనే ఇవ్వాలి. అర్హులైన జర్నలిస్టులకు జర్నలిస్టులందరికీ ఇళ్ల వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ జర్నలిస్ట్ వృత్తిపరమైన బాధ్యతను, మాదిగ జాతి బాధ్యతను మోస్తామని, మా కలం ద్వారా, మా గళం ద్వారా సమాజంలోని సబ్బండ వర్గాల సమస్యలను పరిష్కరించడమే ధ్యేయంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తామని, మా జాతి ఆకాంక్ష అయిన ఎస్సీ వర్గీకరణను సాధించుకుంటామని, జర్నలిస్టులందరి ఉమ్మడి సమస్యల పరిష్కారం కోసం మా వంతు కృషి చేస్తామని, మాదిగ జర్నలిస్టు ఫోరాన్ని బలోపేతం చేస్తామని, మాదిగ జాతిని అందరినీ చైతన్యం చేస్తూ, నిర్మాణం చేస్తూ, పోరాటం చేస్తూ అభివృద్ధి కోసం మా వంతు పాత్ర నిర్వర్తిస్తామని జర్నలిస్టుల పక్షాన బలమైన గొంతుకగా నిలుస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈ రోజు నుంచి పూర్తి స్థాయి బాధ్యతలు స్వీకరించినందున మా సమయాన్ని, మా జ్ఞానాన్ని, మాకు సంబంధించిన అంశాన్ని మాదిగ జాతి అభివృద్ధి కోసం, జర్నలిస్టుల సంక్షేమం కోసమే వెచ్చిస్తామని, ఎంజేఎఫ్ను పూర్తి స్థాయిలో గ్రామ కమిటీలను, మండల కమిటీలను, జిల్లా కమిటీలను పూర్తి చేసి ఒక బలమైన శక్తిగా తయారు చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై మాదిగా.
నేను గర్వంగా చెప్తా, ఎందుకంటే మనం జనగామలోనే, హైదరాబాద్లో కానీ ఉమ్మడి వరంగల్లోనే ముందుంటాం. ఏ సంఘంలో అయినా, ఇదే సంఘం కాదు, అన్నింటిలో ముందుంటాం. జనగామ అనగానే ఎంత ఇబ్బంది ఉన్నా, ఈ పండుగ ఉన్నా ఈరోజు వీరి దగ్గర రావాల్సి వచ్చింది. నా నుంచి ఒకటే సూచన ఏంటంటే, జనగామ జిల్లా చాలా ఉద్యమాల జిల్లా. దానిలో మన జర్నలిస్టులు, మాదిగ జర్నలిస్టులు అనే పేరును చెడగొట్టకుండా ముందుకు నడుచుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. దానిలో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మనకు అంతర్గత భేదాలు ఎవరికి పత్రికల వాళ్ళకు రిపోర్టర్లమే. వేరే కుల సంఘాల జర్నలిస్టులు ఉన్నాయి, ఇప్పుడు మున్నూరు కాపు ఉన్నాయి, రకరకాల జర్నలిస్టులు ఉన్నారు. మాదిగ జర్నలిస్టులు అంటే ఒక పేరును చెడగొట్టే విధంగా ఉండకుండా పేరును ముందుకు నడిపించే విధంగా జాతి ప్రయోజనాల కోసం పనిచేస్తారని కోరుకుంటూ thank you.
రెండవది మన సంఘ రమేష్ ఉంటారు, తర్వాత ఉపేందరు, తర్వాత ఉపేందర్ ఇద్దరు ఢిల్లీలో ఉన్నారు. వీళ్ళు తెలంగాణ వర్కింగ్ పూర్తి కమిటీ పడ్డప్పుడు తమ్ముడు రాష్ట్ర కమిటీలో పెట్టారు. రాష్ట్ర కమిటీ సమావేశం తర్వాత కూడా రాష్ట్ర కమిటీలకు ఎంజేపీ రాష్ట్ర కమిటీలో పూర్తి స్థాయిగా రమేష్ అన్న ఉపేందర్ తీసుకుంటారు. వాళ్ళిద్దరిని మన సంఘ రమేష్ను వెంకటస్వామి జాతీయ కమిటీ తీసుకున్న తర్వాత మేము తీసుకుంటాం. ఎవరు కూడా ఇబ్బంది లేకుండా సీనియర్లు ఇక్కడ సీనియర్గా పనిచేసిన వాళ్ళకు వాళ్ళ తర్వాత వీళ్ళిద్దరు పనిచేసిన కాబట్టి ఇద్దరిని రాష్ట్ర కమిటీలో మాదిగ వర్కింగ్ మాదిగ వర్కింగ్ మాదిగ జర్నలిస్టుల పనిచేస్తారు రాష్ట్ర కమిటీలో. శిక్షణ తరగతులు జరిగి పూర్తి మండలాలలో 12 మండలాలు, టౌన్తో 13 ఉంటాయి. 13లలో పూర్తి photographers, electric media, print media జర్నలిస్టులు అందరినీ పేర్లు అవన్నీ సేకరించి వాళ్ళందరి సభ్యత్వాలు చేసి రెండు సంఘాలను పూర్తి స్థాయి బలోపేతం వరకు ఉపేందర్ గారు జిల్లా ఇన్ఛార్జిగా ప్రకటించుకుంటారు. పూర్తి బాధ్యత కొత్త కమిటీకి వాళ్ళని ఎట్లా పని చేయాలి, ఏది చేయాలి, వాళ్ళకి సభ్యత్వాలు కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ ఏది ఉన్నా వాళ్ళందరినీ కాపాడుకునే బాధ్యత నువ్వు ఉండాలి. ఎందుకంటే నీ తర్వాత మేము నువ్వు ఇక్కడి నుంచి ఏది వచ్చినా మేము మీకు 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాం. రెండోది ఏంటంటే శిక్షణ తరగతులు అన్నారు కాబట్టి ఇప్పుడు మన కుమారస్వామి ఉన్నాడు, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్, 6 జిల్లాలకు ఇన్ఛార్జి. తను 6 జిల్లాలతో పాటు 6 జిల్లాలు మన జిల్లా, 5 జిల్లాలు ప్లస్ మన జిల్లా కూడా పూర్తి శిక్షణ తరగతులు ఒక రోజు ఇక్కడ పెట్టుకుందాం. కృష్ణాంతో టైం తీసుకుందాం. వివిఐపీస్తోని జర్నలిస్టుల మీద అవగాహన శిక్షణ తరగతులు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుందాం. ఆ ఏర్పాటు కోసం ఇక్కడ ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, అంటే నా విద్యార్థి ఏది ఎంఆర్పిఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్నాడు. వీళ్ళందరూ బాధ్యత తీసుకుందాం. వచ్చిన వాళ్ళకు ఫుడ్ కానీ లేకపోతే వాళ్ళకు కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు నేను వాళ్ళతో పాటు నేను కూడా ఉంటాను కాబట్టి శిక్షణ తరగతి ఇక్కడ నిర్ణయించుకున్న తర్వాత అన్ని రాష్ట్ర అధ్యక్షులు అన్ని ఉమ్మడి జిల్లాలో నిర్వహించుకున్న బాధ్యత ఆయన తీసుకుంటాడు. నా సొంత జిల్లా కాబట్టి 24 గంటలు మాదిగ జర్నలిస్టులకు నేను అందుబాటులో ఉంటా. ఎవరికి ఇబ్బంది అయినా మీకు బాధ్యత, మీ సెల్ నెంబర్లు ఈ గ్రూప్లో యాడ్ చేయండి, నేను అంత పర్సనల్గా ఫీడ్ చేసుకుంటా. ఒక్కోసారి కొత్త నెంబర్లు వస్తాయి కదా, వ్యర్థ అపార్థం చేసుకోవద్దు. కాబట్టి మీ నెంబర్లు అన్నీ కమిటీలో ఇప్పుడు కమిటీ లెటర్ ప్యాడ్ కొట్టిస్తారు, ఆ నెంబర్లు అన్ని ఫీడ్ చేసుకుంటే మీకు ఇప్పుడు 24 గంటలు మీకు అందుబాటులో ఉంటా. ఏది ఇబ్బంది వచ్చినా నేనే కాదు, కృష్ణమాదిగ ఎప్పుడు వచ్చినా అన్న ఈరోజు హైదరాబాద్లో ఉన్నాడు, వరంగల్ కానీ ఎటు పోయినా ఇక్కడికి వస్తే ఒకరోజు ముందు చెప్తాం. అన్న సమక్షంలో కూడా జిల్లా కమిటీ సమావేశం ఒకసారి కాండి, నేను ఉన్నా లేకున్నా తమ్ముడు ఉంటాడు, వీళ్ళు నలుగురు ఉంటారు. అన్నతో కూడా ఒకసారి మీరు గెట్ టుగెదర్ కూర్చుంటే కొత్త ఆలోచనలు కొత్త విధానాలు కూడా తమ మీ దృష్టి తీసుకొస్తారు. కాబట్టి ఈ మధ్యలో ఏంటంటే ఆగస్టు మొదటి వారంలోనే ఏదో ఒక రోజు మాదిగ జర్నలిస్టుల ఫోరం, మాజన వర్కింగ్ జర్నలిస్టు ఆధ్వర్యంలో కేసీఆర్ 10 సంవత్సరాలు ఉండి జర్నలిస్టులకు ఇండ్లు కానీ, ఇండ్ల స్థలాలు కానీ, లేకపోతే అక్రిడేషన్ కార్డు కానీ, హెల్త్ కానీ రకరకాల ప్రాబ్లమ్స్ కూడా ఆయన 10 సంవత్సరాలు ఏం చేయలేదు. ఈయన వచ్చి కూడా ఇప్పటిదాకా కూడా ఏం చేయలేదు, చేస్తా అని చెప్పుకుంటూ పోతాడు. కాబట్టి ఈ రెండు ప్రధాన సంఘాలని వాళ్ళు కూడా ఎవరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడలే. కాబట్టి రెండు మహాజన working journalist union, Madiga journalist forum ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఉన్నటువంటి అన్ని బ్రదర్ జర్నలిస్టులకు ఉన్నటువంటి అన్ని ప్రాబ్లమ్స్ మీద ఒకరోజు దీక్ష కోసం మనం ప్రయత్నం చేద్దాం. మీరు అందరు దానికోసం కృషి చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. 24 గంటలు కృష్ణమాదిగ ఇందిరా పార్క్లో మన జర్నలిస్టుల సమస్యల మీద ఒకరోజు దీక్ష కూర్చుండబెట్టే బాధ్యత కృష్ణతో నేను టైం తీసుకుంటా. దానికి కావాల్సిన ఏర్పాట్లు జిల్లా నుంచి ఏర్పాట్లు అంటే మేమే చూసుకుంటాం. అక్కడ మీరేంటంటే వెహికల్స్ ఏ మండలం నుంచి ఎంతమంది ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలి. తీసుకుంటే దాదాపు ఒక 1000-2000 మందితో అక్కడ ధర్నా జరుపుదాం. ప్రధానమైన సమస్యల మీద మనం ప్రభుత్వాన్ని కదిలించే బాధ్యత ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలో మనం తీసుకుందాం. ఏ సంఘం కూడా మనకి ఇంత వాళ్ళేదో వినతి పత్రాల వల్ల ఏం కాదు. ఒకసారి మనం పోరాటం చేస్తేనే ఎవడైనా దిగొచ్చి మనకు మన హక్కులు మనకు సాధించి పెడతారు. మాదిగ జర్నలిస్టులో పాటు సమాజంలో ఉన్న అన్ని జర్నలిస్టులకు కూడా మనకు స్ఫూర్తిగా నిలవాలే బాధ్యత మనందరం తీసుకోవాలి. అది మనతోనే సాధ్యమవుతుంది కాబట్టి, అది మందకృష్ణ మాత్రమే సాధ్యమవుతుంది కాబట్టి మీరందరి సంఘాన్ని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చాను. మరోసారి ధన్యవాదాలు.
మిత్రులారా, చాలా కాలంగా జనగాం జిల్లా కమిటీ మాదిగ జర్నలిస్ట్ ఫోరం జిల్లా కమిటీ వేయాలని అనుకున్నాం. అది ఈ రోజుతో పూర్తవుతుంది. కృష్ణమాదిగ ఆలోచన విధానంతో మనందరం పనిచేసేలా ఉండాలని కోరుకుంటూ జనగాం జిల్లా అధ్యక్షులు బందా రవీందర్.
ఉపాధ్యక్షులు సోమన్న ఎడవెల్లి, మరొక ఉపాధ్యక్షుడు భాస్కర్ తడంశెట్టి, కన్నెబోయిన రవీంద్ర శివశంకర్, కన్నారావు శివశంకర్, జితేందర్, సారీ జితేందర్. ఓకే. ప్రధాన కార్యదర్శి ఆశీష్,
మాచర్ల ఆశీష్,
మాచర్ల ఆశీష్. కార్యదర్శులు వినయ్ కుమార్,
మారడి వినయ్ కుమార్,
మారపాక శ్రీనివాస్, రఘు,
చెరిపల్లి
చెరిపల్లి అశోక్,
మండపల్లి మధు,
బండిపల్లి మధు. ఓకే. ప్రచార కార్యదర్శి భాషపాక మణి, ప్రచార కార్యదర్శి ఎడ్వెన్. ఓకే. సంయుక్త కార్యదర్శులు మహేష్, బైరపాక మహేష్, పరశురాములు,
ఊరి పరశురామ్,
ఎర్ర క్రిస్టఫర్, రమేష్, హన్మకొండ రమేష్, తిప్పార భాస్కర్, కోశాధికారి భాషపాక ఎల్లేష్, కార్యవర్గ సభ్యులు కరుణాకర్, గూడూరు కరుణాకర్,
గొర్రె మహేష్,
గొర్రె మహేష్, దేవదాస్, గొర్రె దేవదాస్, రాజు.
దేవదాస్, దేవదాస్,
ఓకే. ఈ జిల్లాలో ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా జనగాం నియోజకవర్గ ఇన్ఛార్జిగా Sudhakar, okay. Palakurthi Somanna, station Ghanpur, okay, station Ghanpur, Marapaka Joseph.
శేషగాని Marapaka, ఇంకెవరైనా?
ఇంకెవరైనా చేరుపులు ఉంటే మనం యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ప్రతి మండలం నుంచి ఉన్నాయి. ప్రతి పనిచేసడానికి సిద్ధంగా ఉంటే మండలం నుంచి ఇద్దరు కూడా తీసుకున్న ఇబ్బంది లేదు. జనగాం జిల్లా నూతన కమిటీకి రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ నుంచి మీ అందరికీ శుభాకాంక్షలు. కృష్ణమాదిగ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయేలా మనందరం కలిసి పనిచేద్దామని చెప్తూ జై భీమ్, జై మాదిగ. జనరల్ యూనియన్ అంటే అన్ని కులాలను సమూహంతో మనం మహాజన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేశాము. దానికి రాష్ట్ర కన్వీనర్గా సుంచు అశోక్ అన్న ఉన్నాడు. తర్వాత మా జిల్లా రాష్ట్ర కమిటీలో అన్న వాళ్ళు అంటారు ఉన్నారు ఇంకా 10 మంది దాకా ప్రతి ఉమ్మడి జిల్లాకు. ఇప్పుడు ఈ జిల్లాకు కన్వీనర్గా ఉపేందర్ తిప్పారపురం నియమించడం.
మహాజన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఈ జిల్లా పూర్తి కమిటీ ఏర్పాటు చేయడానికి మీరంతా సంసిద్ధి కావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నూతనంగా మాదిగ జర్నలిస్ట్ ఫోరంలో నూతన కమిటీ బాధ్యతలు స్వీకరించిన మీ అందరికీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ పక్షాన మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. మీ మీద ఒక బలమైన కర్తవ్యం, బాధ్యత ఉన్నదనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. వృత్తిపరమైన కర్తవ్యాన్ని నైపుణ్యంతో పాటు ఏ విధంగా ఎన్ని ఒడిదుడుకులు వస్తూ వాటిని అనుభవిస్తూ జర్నలిస్టుగా ఎంత ఉన్నత స్థాయిలో ఎదిగి మీరు ఎంత అయితే కష్టపడ్డారో, ఇప్పుడు సామాజిక పరమైన బాధ్యతను కూడా తోడు చేసుకున్నా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మన బాధలు, మనం అనుభవిస్తున్న ఆవేదనకు ఒక అర్థం, ఒక రూపం త్వరలో రాబోతుంది. అది ఎంజేఎఫ్ ద్వారానే సాధ్యపడుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఎందుకంటే జర్నలిస్ట్ యూనియన్లు ఈ రాష్ట్రంలో ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఏ జర్నలిస్ట్ యూనియన్ ప్రధాన సమస్యలను ఎజెండా చేసుకుని ఈ రాష్ట్రంలో పోరాటాలు చేసిన సందర్భాల్లో గడిచిన 10 సంవత్సరాల కాలమైనా ఇప్పుడు వచ్చే కాలమైనా జర్నలిస్టు సమస్యలను ప్రధానం చేసుకుని గడిచిన సంవత్సరం కాంచి చూస్తున్నాం. కానీ ఏ ఒక్కరు కూడా జర్నలిస్ట్ సమస్యలను వెలుగెత్తిన పరిస్థితి ఇప్పటివరకు లేదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతిపక్షంలో ఉన్న టీడబ్ల్యూజేకు సంబంధించిన ఒక బాధ్యులైనా ఇప్పుడు ప్రెస్ అకాడమీకి చైర్మన్ నియమించి సంవత్సరం పాటు రేవంత్ రెడ్డి తన పాలన ఇంకో 2 నెలలు అయితే సంవత్సరం ముగుస్తుంది. ఈ సంవత్సర కాలంలో కూడా కేసీఆర్ ఇచ్చిన హామీలను అమలు చేయండి అని కూడా ఒక నిరసన తెలిపిన సందర్భం, ఒక మాట మాట్లాడిన సందర్భం, ఒక ప్రకటన చేసిన సందర్భాలు కూడా ఎవరు లేరు. ఇప్పుడు జర్నలిస్టుల సమస్యల మీద జర్నలిస్ట్ గొంతుకగా మాట్లాడేటోళ్ళు ఎవరు లేరు కాబట్టినే ఆ మాట్లాడే జర్నలిస్టు గొంతుకనే మాదిగ జర్నలిస్ట్ ఫోరం రాబోతుందనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగానే మందకృష్ణ స్వయంగా ప్రకటించారు. కోదాడ మీటింగ్ లో అన్న చెప్పినట్టుగా 1600 మంది జర్నలిస్టులు కోదాడ మీటింగ్కి వచ్చినప్పుడు ఆ కోదాడలో సీనియర్ జర్నలిస్టులు, చాలా ప్రముఖమైన వ్యక్తులు, వక్తలు వచ్చి మాట్లాడుతున్న సందర్భంలో ఎంజేఎఫ్ ఎట్లుండాలి, ఎంజేఎఫ్ కర్తవ్యం ఏంది, ఎంజేఎఫ్ బాధ్యతలు ఏంది, ఎంజేఎఫ్ ఏం చేయబోతుందనే విషయాన్ని కూడా స్పష్టంగా వివరించిందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు మిగతా అంతర్గత సమస్యలే కాదు, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టులు అందరూ ఒకవేళ రిటైర్ అయితే పింఛన్ సౌకర్యం కూడా కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఇస్తున్నారు. మరి వర్కింగ్ జర్నలిస్టులుగా వయసు మళ్ళీపోయిన తర్వాత ఉన్న వాళ్ళందరికీ కూడా పింఛన్ సౌకర్యాన్ని తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. అది మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అదేవిధంగా సమాచార మంత్రిత్వ శాఖ అంతర్గతంగా ఉన్నది, కానీ ప్రత్యేక సమాచార మంత్రిత్వ శాఖను ఒక ప్రత్యేకమైన మంత్రిని మనం నియమించుకోవాల్సిన అవసరం ఉన్నది. మన సమస్యల పరిష్కారం కోసం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అదేవిధంగా అక్రిడేషన్ కార్డుల విషయంలో అంతర్గతంగా డిపిఆర్ఓ కాన్సర్ మొదలుకుంటే పైదాకా మనకు 50 ఏర్పడుతున్నది.
వీటి మీద రకరకాల అభిప్రాయాలు మనల్ని పోయి విజ్ఞప్తులు చేసినా పట్టించుకోలేని విధంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు ఐక్యతగా ఉండడం వల్ల, యూనిటీగా ఉండడం వల్ల ఖచ్చితంగా అన్ని అంతర్గత సమస్యలను పరిష్కరించడానికి ఒక వేదిక వేసిన వాళ్ళం అవుతామనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉమ్మడి జిల్లా పరిధిలో జర్నలిస్టుల యొక్క సంక్షేమం గురించి ఇది చేసినామని చెప్పి స్ఫూర్తిదాయకంగా కుమారన్న కూడా తన సందేశాన్ని ఇచ్చిండు. కాబట్టి జనగామలో కూడా ఆ వెసులుబాటు ఉన్నది. అదేవిధంగా ఉపేంద్రన్న మిగతా సీనియర్ జర్నలిస్టులు అందరూ కలుసుకుంటే అక్కడ వరంగల్, రాయపర్తి, వర్ధన్నపేటలో ఎట్లయితే మీరు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు సేకరించిండ్రో ఈ జనగామ ప్రధాన కూడలిలో కూడా 100 మంది వర్కింగ్ మాదిగ జర్నలిస్టులకు స్థలాలు ఇప్పించే బాధ్యత కూడా మీరు తీసుకోగలిగితే, మంత్రులతోటో ముఖ్యమంత్రితోటో ఇంకా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలతోటో మాట్లాడగలిగితే మీకు లబ్ధి చేకూర్చడానికి అవకాశం ఉన్నది. అది ఐక్యతగా ఉండడం ద్వారానే సాధ్యపడతాయి. మనకు అనేక రకాల హక్కులు ఉన్నాయి, హక్కుల్ని సాధించుకోవాలి, వ్యవస్థాగతమైన సమస్యలను పరిష్కరించుకోవాలి. ఇవన్నీ సాధించుకోవాలంటే ముందు మనం ఐక్యతగా ఉండడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అనే విషయాన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ గుర్తు చేస్తూ, మీరు ఐక్యతగా ఉండడం ద్వారా మన బలం పెరుగుతుంది, మన శక్తి ఇతరులకు తెలుస్తుంది. ఆ శక్తి తెలవడం ద్వారా మీరు ఏవైతే అనుకుంటున్నారో అవన్నిటి కూడా పురుషపడడానికి అవకాశం ఉన్నదనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. మాదిగా అని తెలిసిన తర్వాత నన్ను ఛానల్ నుంచి పక్కకు పెట్టినరని కొందరు, సామాజికపరమైన వివక్షతకు గురవుతున్నామని కొందరు, మేము వృత్తిపరంగా పనిచేస్తూనే మాదిగా అని చెప్పిన తర్వాత ఇబ్బంది పడుతున్నామని కొందరు మన ఆవేదన వెళ్ళబుచ్చుకున్నాం. కానీ మన శక్తి తెలిసినప్పుడు, మన బలం తెలిసినప్పుడు, మన యొక్క కర్తవ్యంలో మన శక్తిని ఎదుటోళ్ళు చూసినప్పుడు వాళ్ళందరూ కూడా మనకు గౌరవించడానికి అవకాశం ఉన్నదనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నా. రాష్ట్ర అధ్యక్షులు గారు ఒక మాట చెప్పిండ్రు, ఆంధ్రజ్యోతి విలేకరు నన్ను వార్త చెప్పమంటే చెప్పకుండా అవమానించిండ్రు. కానీ ఆంధ్రజ్యోతి విలేకరుకు రమేష్ అన్న శక్తి తెలిసిన తర్వాత ఆయనే అన్న బండి కోసం ఎదురు చూసే పరిస్థితి వచ్చిందనే విషయం మీ ముంగంటే చెప్పిండు. కాబట్టి ఈ జిల్లాలో మనం తలుచుకుంటే 100 మంది జర్నలిస్టులకు పైగా మనం ఉన్నాం. కాబట్టి మన శక్తిని, మన ఐక్యతను చూయిద్దాం, ఎంజేఎఫ్ బలాన్ని చూయిద్దాం. మీకు అండగా తోడుగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ఎల్లప్పుడూ మీకు తోడుగా నీడగా ఉండడానికి మేము సిద్ధపడతామనే విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తూ, మీకు ఈ వివిధ ప్రాంతాల్లో ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరించడం కోసం, అంతర్గతంగా మీ సమస్యలు ఏవైనా కూడా అది ఉమ్మడిగా చేయడం కోసం 40 సంఘాలు ఎంఆర్పిఎస్ ఉన్నాయి. ఈ 40 సంఘాలను ఒక దగ్గరికి చేర్చడం కోసం కూడా మేము వస్తామనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. మీరు అనుకుంటే ఒక 100 మందిని సమీకరించగలుగుతారు, కానీ ఈ జనగామ జిల్లాలో ఉన్న 40 సంఘాలకు సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా ఆ సమస్య పరిష్కారం కోసం నిలబెట్టే సమయం వచ్చినప్పుడు అన్ని విభాగాలను కోఆర్డినేట్ చేసి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం కోసం, మీకు మానసిక ధైర్యాన్ని అందించడం కోసం, మన శక్తిని తెలియజెప్పడం కోసం మా వంతు పాత్ర మేము నిర్వర్తిస్తామనే విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తూ, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నూతనంగా ఎన్నికైన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి వరుసలో ఉండే విధంగా, ఒక రోల్ మోడల్ జిల్లాగా ఉండే విధంగా తయారు చేస్తారని, ఆ విధంగా ఎంజేఎఫ్ బాధ్యులను కొత్తగా మనం వెతికి వాళ్ళను కూడా ఈ కమిటీలో బాధ్యులను చేస్తూ మన శక్తిని పెంచుకుంటారని మరొకసారి తెలియజేస్తూ, ఎంజేఎఫ్కు ఒక ప్రత్యేకమైన స్థానం మందకృష్ణ మాదిగ గారు వచ్చిన మా